ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక పీసీ అధ్యక్షుడిగా పొన్నం ప్రభాకర్ గారు, నేను కానీ చాలామంది చాలా రకాలుగా కష్టపడితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త గ్రామాల్లో కష్టపడితే మనం అధికారంలోకి వచ్చాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. బీసీల నుండి సీనియర్ నాయకుడైనటువంటి ప్రభాకర్ని మంత్రివర్గంలో తీసుకున్నారు. శాఖలు ముఖ్యం కాదు, చాలామంది వాళ్ళ ఎక్సైజ్ అనో అదో ఇదో శాఖలు ముఖ్యం కాదు, మంత్రివర్గంలో సభ్యుడైతే చాలు, ప్రతి శాఖ మీద మాట్లాడే అవకాశం వారికి ఉంటుంది. వారికున్న శాఖ మీదనే మాట్లాడడం కాదు, ప్రతి శాఖ మీద మాట్లాడే అవకాశం ఉంటుంది, ప్రతి శాఖలో ఇన్వాల్వ్మెంట్ అవకాశం ఉంటుంది. మంత్రికి ఉన్నటువంటి గొప్ప అవకాశం అది. ఇలా ప్రభాకర్ గారు రవాణా శాఖ ఇవాళ రాష్ట్రంలో కూడా ఒక ముఖ్యమైన శాఖ, దాంతోపాటు మనకు సంబంధించిన శాఖను కూడా వారికి ఇవ్వడం జరిగింది. నేను రవాణా శాఖ కన్నా బీసీ శాఖనే ప్రముఖమైన శాఖ భావిస్తాను. ఎందుకంటే మనకు సంబంధించిన శాఖ, మన మంచి చెడులు చూడాల్సిన శాఖ ప్రభాకర్ గారి చేతిలో ఉండడం అనేది మనకు కలిసి వచ్చే అంశం. రవాణా శాఖ ఏదో ఒకటి నడుస్తుంది, కానీ ఎక్కువ శాతం శ్రద్ధ పెట్టి బలుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ఏదన్నా చేయాలంటే బీసీ సంక్షేమ శాఖ ద్వారానే అది సాధ్యమవుతుంది. ఆ శాఖ ప్రభాకర్ చేతుల్లో వచ్చింది. వల్ల మేము శాఖలు కూడా తర్జన భర్జన పడ్డాం, ఏం శాఖలు ఇస్తారో అని. ప్రభాకర్ నేను మాట్లాడుకున్న కేసీ వేణుగోపాల్తో మాట్లాడితే కూడా ప్రభాకర్ నాకైతే బీసీ శాఖ ఇస్తారంటున్నారు. కానీ అది కూడా మంచి అవకాశం, బీసీగా ఉండి బీసీలకు చేసే అవకాశం దొరకడం కూడా అది ఒక అద్భుతంగా భావించాల్సిన పరిస్థితి వల్ల.